నేను నీతో కలవకపోయినా పర్లేదు కానీ దేవుడితో కనెక్ట్ అయి ఉన్నాను అనుకుంటున్నారు. చాలా మంది పొరపడుతున్నారు ఈ విషయాల్లో. మనుషులతో మేము అతకబడకపోయినా పర్వాలేదండి, దేవునితో మాత్రం మేము ఎప్పుడు ఫుల్ కాంటాక్ట్లో ఉన్నామండి అనుకుంటున్నారు. చాలా తప్పు చేస్తున్నారు, తెలుసుకోవాలి మీరు. ఈరోజు చాలా మంది ఇటువంటి అపోహలో ఉన్నారు. ఏమండి, బైబిల్లో దేవుడు ఒక మాట చెప్పాడు కదా, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 20 వచనమా, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నాను అని చెప్పి తన పొరుగునున్న సహోదరుణ్ణి ద్వేషిస్తూ అతకబడకుండా ఉంటే అతడు ఎవరట? అబద్ధికుడు. నీ కంటి ముందర నీ సహోదరుని ప్రేమించలేని నీవు తాను చూడని దేవుణ్ణి ఎలా ప్రేమింపగలడు? అంటే సహోదరుణ్ణి ప్రేమించిన వాడే, సహోదరుడితో కలిసి ఉన్నవాడే దేవునితో కలిసి ఉన్నవాడు. మర్చిపోకండి. ఏమంటే నేను సహోదరుడితో కలిసి ఉండలేను కానీ దేవుడితో కలిసి ఉంటాను అన్న ప్రతి వాడు అబద్ధికుడు.